Hi friends, today recipe వచ్చేసి beans fry అండి. సైడ్ డిష్కి అయితే చేస్తున్నాను. అదిరిపోయే టేస్ట్తోనైతే చేశానండి. మీరు కూడా ఇట్లనే ఒకసారి చేయండి, పదే పదే ఇట్లనే చేస్తారండి. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ప్రాసెస్లోకి తెలిపోదాం.
3, 2, 1.
Hi friends, welcome to Chinna vlogs. Today recipe వచ్చేసి beans fry అండి. రసం, సాంబార్ సైడ్ డిష్లలోకి సూపర్గా ఉంటుంది. నేనైతే సైడ్ డిష్ అయితే చేసి చూపిస్తున్నానండి. beans సైడ్ dish అండి, beans fry. చూడండి, నేను దానికోసం అయితే ఒక పావు కేజీ బీన్స్ని అయితే తీసుకున్నాను. ఒక మీడియం సైజు ఉల్లిపాయనైతే అయితే తీసుకున్నానండి. కొంచెం కరివేపాకు అండి. బీన్స్ నీట్గా వాష్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేసి పెట్టుకుందామండి. చూడండి, beans ముక్కలను అయితే చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేశానండి. ఉల్లిపాయ కూడా చాలా చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేశాను. కరివేపాకు అండి. ఇంకా తాలింపు అయితే వేసేసుకుందాము. చూడండి, తాలింపు కోసం అయితే ఒక కళాయిని అయితే పెట్టుకున్నానండి. స్టవ్ ఆన్ చేద్దాము. కళాయి హీట్ అవ్వాలి. చూడండి, కళాయి అయితే హీట్ అయిందండి. 1.5 స్పూన్ అయితే ఆయిల్ వేసుకుందామండి, సరిపోతుంది పావు కేజీకి. చూడండి, అర స్పూను, 1.5 స్పూన్ అయితే వేసానండి. ఆయిల్ హీట్ అవ్వాలి. చూడండి, ఆయిల్ అయితే హీట్ అయిందండి. కొంచెం ఆవాలు తాలింపులోకి, ఇదిగోండి కొంచెం మినప్పప్పు, కొంచెం జీలకర్ర. చూడండి, ఒకటి ఎండుమిరపకాయ అండి తుంచేస్తే వేసాను. తాలింపు వేగాలి. చూడండి, తాలింపు అయితే వేగిందండి. ఉల్లిపాయ ముక్కలు ఒక్క సెకండ్ అట్లా వేయించుకొని beans ముక్కలు అయితే వేసుకుందామండి. కొంచెం కరివేపాకు. చూడండి, ఒక నిమిషం పాటు ఇట్లా వేయించుకుంటే సరిపోతుందండి. beans పాటు వేగుతాయండి, మరి ఎక్కువ మాడితే మళ్ళీ ఎక్కువ మాడిపోతుంది. అందుకని ఒక్క సెకండ్ ఇట్లా ఒక నిమిషం పాటు ఇట్లా వేయించుకుంటే సరిపోతుంది. beans ముక్కలను అయితే వేసుకుందాం అండి. beans ముక్కలు కూడా ఒక 2 నిమిషాల పాటు అయితే ఆయిల్లో అయితే వేయించుకొని, వాటర్ అయితే ఎక్కువ పోయమండి, ఊరక చల్లుతాం వాటర్ దాని మీద, beans ముక్కల మీద. 2 నిమిషాల పాటు అయితే ఇట్లా వేయించుకుందాం ఆయిల్లో.
చూడండి, మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అయితే వేయించుకుందాము. మధ్య మధ్యలో కలుపుదాం. చూడండి, ఒకసారి మూత తీసి చూద్దాము. పసుపు అయితే కొంచెం వేసుకుందామండి, పసుపు మర్చిపోయాను. beans ముక్కలు వేయగానే వేసుకోండి పసుపు. అయితే కొంచెం పసుపు వేసానండి. చూడండి, ఆయిల్లో ఒక beans ముక్కలను ఒక 2 or 3 minutes పాటు వేయించుకున్నాం కదండి. ఇదిగోండి, వాటర్ ఇట్లా చల్లుతానైతే ఎక్కువ వాటర్ అవసరం రావండి. ఒక 2 టైమ్స్ అయితే వాటర్ ఇట్లా చల్లుతానైతే వేయించుకోండి. ఎక్కువ వాటర్ అయితే చల్లకూడదండి. కొంచెం లైట్గా వాటర్ చల్లుతా వేయించుకోవడం వల్ల చాలా బాగుంటుందండి. ఎక్కువ కుక్ అవ్వకుండా సైడ్ డిష్గా బాగుంటుంది. చూడండి, టేస్ట్ సరిపడా సాల్ట్ అయితే వేసుకుందామండి. ఎక్కువ పట్టదండి, కొంచెం చూసుకొని అయితే వేసుకోండి. నేను ఒక అర స్పూన్ అయితే వేస్తున్నాను ఉప్పు. సరిపోకపోతే తర్వాత ఏం వేసుకోవచ్చండి, ఎక్కువ అయితే వేసుకోవద్దు. చూడండి, మనం చల్లిన వాటర్ అయితే డ్రై అయిపోయాయి. మళ్ళీ కొంచెం వాటర్ అయితే చల్లుకుందాము. చూడండి, వాటరు ఇట్లా కొంచెం కొంచెం వాటర్ పోసుకోవడం వల్ల బాగా వేగుతుందండి. మూత పెట్టుకొని అయితే ఉడికించుకుందాము. చూడండి, ఒకసారి మూత తీసి అయితే చూద్దాము. ఇట్లా లైట్గా వాటర్ ఉన్న మనం 2 టైమ్స్ ఏనండి వాటర్ పోసింది. ఆ 2 టైమ్స్గా beans అనేది వెంటనే ఉడుకుతుందండి, లేత beans అయితేను. చూడండి, ఒక అర స్పూన్ అయితే కారం వేసుకుందాం అండి. సైడ్ డిష్లలోకి కారం ఎక్కువ వేయకూడదండి. కొంచెం అర స్పూన్ అయితే వేసుకున్నానండి. అంటే మనం సైడ్కి పెట్టి కలుపుకొని తింటాం కదండి, అందుకని ఎక్కువ అయితే ఉట్టిది కూడా తినేటట్టుగా అయితే స్పూన్తో తినేటట్టుగా అయితే ఉండాలండి. అందుకని మనం కారం ఉప్పు అనేది కొంచెం తక్కువ వేసుకుంటాము సైడ్ డిష్లలోకి. ఇప్పుడు కారం వేసాము కదండి, ఇవి మొత్తం కొంచెం ఈ వాటర్ ఉన్నాయి కదండి, ఆ వాటర్ కూడా డ్రై అయిపోయిన దాకైతే వేయించుకుందాము. మూత పెట్టేసుకుని అయితే వేయించేసుకుందాము. ఒకవేళ ఉప్పు కారం చూసుకోండి, ఒకవేళ మీకు ఇంకా తక్కువగా అనిపిస్తే లైట్గా వేసుకోండి. నేనైతే చాలా తక్కువే వేస్తానండి కారము. చూడండి, ఒకసారి మూత తీసి చూద్దాము.
చూడండి, మనం వేసిన వాటర్ మొత్తం 2 టైమ్స్ అయితే వేసామండి. వాటర్ కొంచెం కొంచెంగా చల్లాము. చూడండి, ఫ్రై బాగా అయింది. ఫ్రై
Write the name of the sacrifice of animals.
వడుతుంచి చూపిస్తాను చూడండి.
Animal husbandry.
water మొత్తం ఇట్లా Dry అవ్వాలండి. మనం వేసిన ఆయిల్ మాత్రమే ఉండాలి.
Animal husbandry.
అంటే ఎక్కువ వాటర్ ఒకేసారి పోసుకోవద్దండి. ఉడికే దాన్ని బట్టి 2 టైమ్స్ 3 టైమ్స్ అని చల్లుకుంటే సరిపోతుంది వాటర్ అనేవి. నేనైతే 2 టైమ్స్ ఇట్లా చల్లానండి. చూడండి,
Animal husbandry in Mumbai.
బాగా అయితే కుక్ అయిందండి. చూడండి, మన beans fry అయితే రెడీ అయిందండి. సైడ్ డిష్కి కొంచెం కొత్తిమీర ఉంటే పైన చల్లండి, చాలా బాగుంటుంది.
Mammal.
నా దగ్గర ఇప్పుడు ప్రస్తుతానికి లేదండి, అందుకని వేయలేదు.
Mammal.
చూడండి, నేను చేసిన విధంగా అయితే సైడ్ డిష్కి ఇట్లనే చేయండి, చాలా బాగుంటుందండి. రసం, సాంబారు, అదే వెరైటీ రైస్లు కూడా సైడ్ డిష్ కానీ అయితే చాలా బాగుంటుందండి. నేనైతే స్టవ్ ఆపేస్తున్నాను. నా beans fry కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.